చెప్పి మరీ ఏఎన్ఆర్ రికార్డులను బ్రేక్ చేశారు superstarkrishna గారు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్లకు ధీటైన హీరో అనే గుర్తింపు వచ్చింది ఈ చిత్రంతోనే. ఇంతకీ ఆ మూవీ ఏంటో ఈ కథనంలో తెలుసుకుందాం. superstarkrishna తన కెరియర్లో సాధించని ఘనతంటూ లేదు. లెక్కకు మించి సాహసాలు చేశారు. తెలుగు సినిమా రూపురేఖలు మార్చడంలో కృష్ణ గారిది కీలక పాత్ర. superstarkrishna గారు గోల్డెన్ డికేడ్ అనే చెప్పాలి. ఎందుకంటే ఈ దశాబ్దంలోనే కృష్ణ గారికి మోసగాళ్ళకి మోసగాడు, పండంటి కాపురం, అల్లూరి సీతారామరాజు లాంటి అద్భుతమైన చిత్రాలు పడ్డాయి. 1972లో superstarkrishna నటించిన పండంటి కాపురం చిత్రం విడుదలై బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఫ్యామిలీ ఆడియన్స్కి ఉర్రూతలూగించింది. ఈ చిత్రాన్ని కృష్ణ తన సొంత నిర్మాణంలో నిర్మించారు. కృష్ణ సోదరుడు జి హనుమంతరావు, ఆదిశేషగిరిరావు నిర్మాణ బాధ్యతలు చూసుకున్నారు. ఈ చిత్రంలో సూపర్ స్టార్ కృష్ణతో పాటు జమున, ఎస్వి రంగారావు, గుమ్మడి, విజయ నిర్మల, బి సరోజినీదేవి, జయసుధ, ప్రభాకర్ రెడ్డి లాంటి లెజెండరీ నటులు నటించారు. ఈ చిత్రానికి సంబంధించిన ఒక ఆసక్తికరమైన విషయాన్ని కృష్ణ సోదరుడు ఆదిశేషగిరిరావు ఒక ఇంటర్వ్యూలో రిలీవ్ చేశారు. ఆయన మాట్లాడుతూ ఎన్టీఆర్, ఏఎన్ఆర్లకు ధీటైన హీరో superstarkrishna అనే గుర్తింపు పండంటి కాపురం చిత్రంతోనే వచ్చిందని తెలిపారు. అంతకుముందు 1971లో ఏఎన్ఆర్ నటించిన దసరా బుల్లోడు విడుదలై ఇండస్ట్రీ రికార్డును క్రియేట్ చేసింది. ఆ సినిమాని బీట్ చేయాలనే టార్గెట్తోనే కృష్ణ గారు పండంటి కాపురం చిత్రం నిర్మించారు. ఆయన అనుకున్నట్లుగానే పండంటి కాపురం సంచలన విజయం సాధించి దసరా బుల్లోడు కలెక్షన్ల రికార్డుని బ్రేక్ చేసింది అని శేషగిరిరావు తెలిపారు. ఈ చిత్రాన్ని 1975లో హిందీలో రీమేక్ చేశారు. హిందీలో రాజేంద్ర కుమార్, హేమమాలిని జంటగా నటించారు. రాజేంద్ర కుమార్కి అంతగా క్రేజీ లేదు. అయినప్పటికీ ఈ చిత్రం హిందీలోనూ బాగానే ఆడింది.